అసలు ఈ రోజుల్లో చేసుకున్న మొగుడు ఒక మాట అంటేనే పడరు. అత్తమామ కూడా ఒక చిన్న మాట అంటేనే ఓ పెద్ద దాన్ని గొడవ చేస్తారు. అలాంటిది ఆడపిల్ల వచ్చి ఇంట్లో పెత్తనం చేస్తే మీరు ఊరుకుంటారా? మీ మొగుళ్ళు ఊరుకుంటారా? ఒకవేళ మీ మొగుళ్ళు ఊరుకున్నా కానీ మీరు ఇంట్లో వాడిని అరగదీస్తారు. లోపల రూమ్లో అరగదీసి ఆమె పెత్తనం ఏంది, ఆమెది ఏంది, ఆమె మాట్లాడేది ఏంది అని వాడిని బాగా అరగదీసి వాడిని బయటికి తోలుతారు వాడు తిరగబడడానికి. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళంటే మీరు పడతారు, ఆడబిడ్డ పడనీయదు, ఆడబిడ్డ పడనీయదు అని అన్నీ ఒట్టి మాటలు అవి, సిల్లి సిల్లి కబుర్లు అవన్నీ వేస్ట్. అసలు ఇండ్లల్లో అత్త కోడలు గొడవైనా, మొగనికి పెళ్ళానికి గొడవైనా కానీ ఎక్కడో ఉన్న ఆడబిడ్డల మీద కేసులు పెడతారు. అసలు ఆడబిడ్డ రానే రాదు, యుఎస్లో ఉన్న ఆడబిడ్డ మీద కూడా కేసులు పెడతారు. యుఎస్లో ఉన్న ఆడబిడ్డకి మీ ఇంటికి సంబంధం ఏంది? మీరు మీరు గొడవలు పడితే ఆడపిల్లల మీద ఎందుకు గొడవలు కేసులు పెట్టాలి? అలాంటి వాళ్ళు ఇంతమంది ఒట్టి పుణ్యాన్ని కేసులు పెట్టేవాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఆడపిల్ల అంటే మీరు పడేటోళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో? ఎక్కడున్నారు చూపించండి. అన్ని బోకర్ మాటలు, బోకర్ ముండలు, బోకర్ మాటలు నేర్చి బాగా అబద్ధాలు బాగా మాట్లాడడం నేర్చిర్రు.